సార్ చెప్పండి, ఇక్కడ పెడనకి సంబంధించి ఉప్పాల రాము గారు పోటీ చేస్తున్నారు. ఆయనకు వస్తున్న స్పందన ఎలా ఉంది? ఈరోజు ప్రజల్లో తిరుగుతున్నారు కదా, ఒకవైపు ఉప్పాల హారిక గారు కూడా జడ్పీ చైర్పర్సన్గా ఉన్నారు. పెడనకి సంబంధించి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని మీరు భావిస్తున్నారా? పెడన వాసికి ఏం చెప్తారు?
అలాగే ఉప్పాల రాము అనే వ్యక్తికి వాళ్ళ తండ్రి గారు పది సంవత్సరాల నుంచి పెడన నియోజకవర్గానికి ఎంతో కష్టపడ్డారు. ఆయన ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా సరే దానికి వైఎస్ఆర్ పార్టీ కోసమే ఆయన కష్టపడ్డారు. కొంతమంది వ్యక్తులు ఆయనకి దూరం పెట్టారు. దూరం పెట్టిన తర్వాత కూడా ఆయన ఆ పార్టీని నమ్ముకుని అలాగే ఉండిపోయారు. ఆయన ఉండిపోయిన తర్వాత ఈ మధ్యలో ఆయన కాలం చేస్తాం జరిగింది. ఆ కాలం చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు పెడన నియోజకవర్గానికి వచ్చారు. ఆయన చాలామంది ఆ కాలం చేసిన వ్యక్తికి మనం వెళ్ళి ఇప్పుడు ఏంట్లే తర్వాత వెళ్దామని చాలామంది ఆయనకి సీఎం గారికి అడ్డం పెట్టారు. సీఎం గారు ఏమన్నారంటే, ఉప్పాల రాంప్రసాద్ గారు మన పార్టీకి ఎంతో కష్టపడ్డాడు పెడన నియోజకవర్గానికి, కైకలూరు కానీ మనం తప్పనిసరిగా అక్కడికి వెళ్ళాలి, ఏర్పాటు చేయండి అని చెప్పి సీఎం గారు ఆదేశాల మేరకు పెడన వచ్చారు. పెడన వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో స్పందన చూసి వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు ఎలా పడ్డారనేది అన్నీ గమనించి ప్రజలు తండాలు తండాలుగా ఆయన చనిపోయిన తర్వాత చూస్తాకు వచ్చారు. ఆ చూసిందంతా సీఎం గారు కనిపెట్టారు. కనిపెట్టిన తర్వాత చాలామంది వ్యక్తులు ఆయనకి పెడన నియోజకవర్గానికి సీటు ఇవ్వద్దని చెప్పి అడ్డం పడిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆయన అన్నారు, ఉప్పాల రాము తప్ప నేను సీటు ఎవరికి ఇవ్వను, గెలిచినా వాడినా సరే ఆయనకి మనసుకి నేను మాట ఇచ్చాను, ఆ మాట ప్రకారం ఆ సీటు ఆయనకే, మీరు వెళ్ళిపోండి, ఏరే ఊర్లో వెళ్ళి పోటీ చేయండి నేను చెప్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు.
ఎంత మెజార్టీ దానికి గెలవబోతున్నారు? ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది? గడప గడప కార్యక్రమం
మెజారిటీ అంటే భారీగా వస్తుందండి, భారీ మెజారిటీతో గెలుస్తారు. దాంట్లో ఇంతకుముందు జోగి రమేష్ గారి మీద భారీ మెజారిటీతో గెలుస్తారు. సానుభూతి ఆయనకి ఎక్కువ ఉంది. ఇవాళ కాపు కమ్యూనిటీలో తరపు నుంచి కూడా ఉప్పాల రాము అంటే చాలా ప్రాణం ఇస్తారు కాపులు కాడ. ఇంతకుముందు ఏంటంటే కాపులు కొద్దిగా వ్యతిరేకంగా ఉండేవాళ్ళు. రాము గారు అంటే చాలా కాపులు కాడ మంచి దోస్తిగా ఫ్రెండ్లీగా ఉంటారు ఆయన. ఆ అభిమానం ఆయనకి నియోజకవర్గంలో ఉంది.
అంటే ఉప్పాల రాము గారికి గెలిస్తే ఖచ్చితంగా పెడన అభివృద్ధి జరుగుతుందని భావిస్తున్నారు?
పెడన గ్యారంటీ జరుగుద్ది. ఏం ఇప్పుడు గెలవకముందే ఆయన రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ సౌకర్యం కానీ, కార్యకర్తలు ఆర్థిక ఇబ్బందులు ఉంటే వాళ్ళకి ఎలాంటి సహాయం చేస్తాం కానీ, తర్వాత పిల్లలకి ఏమైనా ఇబ్బందులు ఉంటే అన్నీ చేస్తున్నాడు ఆయన. ఇంకా గెలవలేదు ఆయన, గెలవకుండానే కొన్ని పనులు చేసుకుంటూ పోయాడు. ఇవాళ షాదీఖానా ఉంది, ఉర్దూ షాదీఖానా, దానికి కూడా మన ఈ మధ్యన గ్రాండ్ ఆగిపోయింటే ఆ గ్రాండ్ పదహారు లక్షల గ్రాండ్ తీసుకొచ్చాడు. షాదీఖానా ఇవాళ ఏసీ జరిగింది. గతంలో దానికి షాదీఖానా గురించి పట్టించుకోకుండా పక్కన పెట్టేశారు. ఇవాళ మసీద్కి పారి గోడలు కడుతున్నారు. ఆ గ్రాండ్ కూడా గతంలో ఆగిపోయిన గ్రాండ్ తీసుకొచ్చి ఆయన ఏదో రకంగా తీసుకొచ్చారు. ఇవాళ తెలుగు వాళ్ళది కూడా సుషాణ ఉంది, దానికి కూడా అభివృద్ధి చేశాక ఆయన గ్రాండ్ తెచ్చాడు. ఇంకా గెలవలే ఆయన, గెలవకముందే ఎన్ని రకాలు తెచ్చాడంటే గెలిచిన తర్వాత ఆయన ఇంకా భారీగా చేస్తాడు.
ప్ర- పెడన ప్రజలు కూడా ఆయనకి బాగా నమ్మకం ఉంది. ఎందుకంటే ఒక్కసారి ఆయన కష్టపడిన దానికి వాళ్ళ తండ్రి గారు ఒక్కసారి ఆ రుణం తీర్చుకోవాలని ప్రతి కార్యకర్త కూడా ఎదురు చూస్తున్నారు. ఆ గెలుపు అనేది ఎప్పుడనేది ఎదురు చూస్తున్నారు. ఉప్పాల రాము గెలవాలని కోరుకుంటున్నారు. మేము కూడా అంత కష్టపడి ఆయన గెలిపిస్తాం. పెడన నియోజకవర్గాన్ని మంచి చేస్తారని మేము కోరుకుంటున్నాం.